ఉల్లిపాయ పులుసుని ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయాలి అనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్ ఉల్లిపాయలతో ఉల్లిపాయ పులుసుని ఎలా పెట్టుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ పులుసుని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకొని వాటర్ని వేసి నీట్గా ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఇలా ఈ చింతపండును కడిగిన తర్వాత ఈ చింతపండు మునిగే వరకు వాటర్ని వేసుకొని దీన్ని ఒక 15 to 20 minutes వరకు నాననివ్వాలి. మనం ఈ చింతపండు నానేలోపు ఇంకొక చిన్న బౌల్ని తీసుకొని అందులోకి ఒక 2 to 3 tablespoons వరకు బియ్యపిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసి దీన్ని కూడా ఎక్కడ లంప్స్ లేకుండా నీట్గా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. మనం ఈ పులుసులోకి బియ్యపిండిని వాటర్లో కలిపి వేసుకోవడం వల్ల మనకి పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న ఈ గిన్నెను కూడా ఒక పక్కన పెట్టుకొని పులుసుని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద మందంగా ఉండే గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక 2 to 3 tablespoons వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా, చిన్న చిన్న ఉల్లిపాయలు, వాటిని పొట్టు తీసేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలతో పాటు మీడియం సైజు ఆనియన్స్ని కూడా ఒక రెండింటిని పొడుగ్గా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పులుసులోకి మనం ఉల్లిపాయలను ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి పులుసు అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో ఇలా ఆనియన్స్ ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై అయిన తర్వాత పసుపును వేసుకోవాలి. పసుపు ఒక పావు టేబుల్ స్పూన్, తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఈ ఆనియన్స్ని కలుపుకున్న తర్వాత ఇవి మగ్గడం కోసం మూతను పెట్టేసి ఒక 2 to 3 minutes వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూతను తీసి ఈ ఆనియన్స్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి ఆనియన్స్ అనేవి పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదండి, ఒక 50% ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని తీసి వేసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి పులుసు ఎంతైతే క్వాంటిటీలో కావాలో అంతవరకు వాటర్ని వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మనం ఇందులో ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కారం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నానండి. ఘాటున్న కారం అయితే టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత మూతను పెట్టేసి దీన్ని రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా కొంచెం సేపటి తర్వాత మూతను తీసి మనకి పులుసు అనేది బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు దీన్ని మనం ఒకసారి కలుపుకొని ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకోవాలి.
ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యపిండిని వేసుకోవాలి. ఇలా మనం బియ్యపిండిని వాటర్లో కలిపి పులుసులో యాడ్ చేసుకోవడం వల్ల పులుసు అనేది చిక్కపడుతుంది. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇందులోకి టేస్ట్ కోసం కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ పులుసులో బెల్లం వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూతను పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్న తర్వాత ఇందులోకి తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలను పొడుగ్గా కట్ చేసి వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత ఇంగువను వేసుకోవాలి. ఇంగువ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మరుగుతున్న పులుసులోకి వేసుకోవాలి. ఇలా పులుసులోకి తాలింపును వేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 నిమిషాల వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, నోటికి ఏమీ తినాలి అనిపించినప్పుడు ఒక్కసారి పులుసుని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్ పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.